హాయ్ వదినమ్మలు, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? మీకోసం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా చాలా కొత్త స్టాక్ వచ్చింది, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, మీకు చూపించేస్తాను. వచ్చేసేయండి వదినమ్మలు. వదినమ్మలు చూస్తున్నా కదా, బటర్ఫ్లై శారీస్లో నైట్ చూపించాను వీడియో. అందులో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. బ్లాక్, పింక్ చూడండి, నెమలి green colour, purple colour, green, Rama green colour. చూడండి, కొన్ని కలర్స్ మీకు వేరే కనిపించవచ్చు. వచ్చి షాప్కి వచ్చి మీకు నచ్చిన కలర్ చూసి తీసుకెళ్ళండి. కలర్ ఇది చాక్లెట్ కలర్ వదినమ్మలు. మీకు ఇది చూడండి, డార్క్ రెడ్ షేడ్ ఎంత బాగున్నాయి కలర్స్ వచ్చేసి. మీకు బటర్ఫ్లైలో ఇంకొక డిజైన్ కూడా ఉంది వదినమ్మలో. బటర్ఫ్లై కాకుండా ఇలా డైమండ్ కట్ వర్క్ కూడా ఉంది వదినమ్మలు. చూడండి డిజైన్ ఎంత బాగుందో, ఫ్లవర్ ప్రింట్. అందులో కలర్స్ చూడండి, పింక్, బ్లూ ఎంత బాగున్నాయో. మీకు అన్నిట్లోనూ 8 కలర్ చార్ట్లు వస్తుంది చూడండి. కలర్స్ 8 వచ్చేస్తాయి. మీకు ఏ కలర్ బాగా నచ్చితే ఆ కలర్ తీసేసుకోవచ్చు. చూసేసిన వెంటనే వచ్చేసేయండి మీ లక్ష్మీ శారీ సెంటర్కి. మీకు కాస్ట్ నైట్ వీడియోలో చెప్పలేదు కదా, మీకు అన్న మార్నింగే ఆఫర్ పెట్టేశారు. స్వాతంత్ర దినోత్సవం ఉంది, శ్రావణ మాసం ఉంది, మనకి ఇంకా చాలా పండుగలు ఉన్నాయి. అందుకోసం ఆఫర్లో ఎంత, ఓన్లీ 550 మాత్రమే ఇచ్చేస్తున్నారు మీకు మీ అన్నయ్య ఆఫర్లో. నచ్చితే వెంటనే లేట్ చేయకుండా వచ్చిన వదినమ్మలు. ఈ స్టాక్ మీకు దొరకడం కష్టం. ఆలోచించారా మీరే మళ్ళీ బాధపడతారు. వదినమ్మలు నెక్స్ట్ మోడల్ చూడండి. ఆఫర్లో మీకు ఫ్యాన్సీ నెట్టెడ్ శారీ వదినంలో చూడండి. శారీ మొత్తం ప్లెయిన్ ఇలా వచ్చేసింది. బ్లౌజ్ మీకు ఫోటోలో అలా చూపించిన విధంగానే చూడండి ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ వచ్చేసి మీకు 6 కలర్ చార్ట్ వస్తాయి. చూడండి వదినంలో కలర్స్ ఎంత బాగున్నాయో, అన్ని ఇంగ్లీష్ షేడ్ కలర్సే. చూడండి పింక్కి బ్లౌజ్ చూడండి, మల్టీ ఫ్లవర్స్ ఇచ్చేసాడు. ఫోటో చూడండి అన్నీ ఇలా ఉంటాయి. కలర్స్ అన్ని ఇంగ్లీష్ రేర్ కలర్సే. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ సెలెక్ట్ చేసేసుకోండి, తీసేసుకోండి. మీకు ఆఫర్లో ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 మాత్రమే. ముందు ఇదే శారీస్కి బాక్సెస్లో 750కి సేల్ చేసాము. అన్న మీకు ఆఫర్ పెట్టేశారు, ఓన్లీ 550 మాత్రమే. డార్క్ కలర్స్ కూడా ఇందులో ఉన్నాయి వదినమ్మలు. ఇవి డార్క్ షేడ్స్ వదినమ్మలు. మీకు డార్క్ థిక్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చూడండి డార్క్ కలర్. ఇందులో కలర్స్ వచ్చేసి ఇవి కూడా 6 కలర్స్ వచ్చేసారు చూడండి ఎంత బాగున్నాయి. Coffee colour, dark green colour, అన్ని నెమలి గ్రీన్ కలరు, గ్రీన్ కలరు, అన్ని డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్. బ్లౌజ్కి శారీకి మరింత లుక్ వచ్చేస్తాయి. చూడండి మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసేసుకోవచ్చు. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. చూడండి లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చేసేయండి, తీసేసుకోండి. ఉదయంలో 1000కి 3 ఆఫర్ చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ముందు ఆల్రెడీ మనం 550 సేల్ చేసేసాము. ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ అయిన మోడల్ ఇది. ఇప్పటికీ చాలా మంది అక్క చెల్లెలు మిస్ అయ్యమని అడుగుతున్నారు. అందుకోసం అన్న మళ్ళీ మరొకసారి మీకోసం తెప్పించేశారు. కలర్స్ చూడండి, 6 కలర్ చార్ట్ వచ్చింది. మొత్తం కలర్స్ అన్ని రేర్ డిఫరెంట్ మంచి ఇంగ్లీష్ కలర్స్ వచ్చేసాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి, తీసేసుకోండి. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీకు ఇచ్చే సూపర్ ఆఫర్ ఎంత, ఓన్లీ 1000కి 3 శారీస్ వదనములు. సింగిల్ 350, 3 తీసుకుంటే 1000 రూపీస్. ఎంత బాగున్నాయో చూసేసారా. నెక్స్ట్ మోడల్ బనారస్ చూడండి. బనారస్లో కాఫర్ టచ్ చాలా స్మూత్గా ఉంది శారీ అయితే. ఫినిషింగ్ చూడండి ఎంత సూపర్గా ఉందో. కలర్స్ కాంబినేషన్ ఎంత బాగుంది. కలంకారీ డిజైన్ వచ్చేసింది. కలంకారీలో కలర్స్ ప్రతి డిజైన్లోనూ మీకు 6 కలర్ చార్ట్ ఉంటుంది. కలంకారీ కాకుండా ఫ్లవర్ ప్రింట్ కూడా ఉంది చూడండి. చిన్న నెమలు వచ్చేసి గ్యాప్ బార్డర్ ఎంత బాగుందో. మీకు ఇందులో ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి. గ్రే కలర్కి కలర్ ఎంత బాగుందో. ప్రతి డిజైన్లో ప్రతి కలర్లో మీకు 6 కలర్స్ వచ్చేస్తాయి. ఆఫర్ వచ్చేసి మీకు అన్న ఇప్పుడే పెట్టారు కదా, శ్రావణ మాసం సందర్భంగా మీకు ఇస్తున్న ఆఫర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 మాత్రమే వదినములు. ఎంత బాగుంది చూడండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా సూపర్గా ఉంటాయి. మీకు ఏదైనా ఫంక్షన్ ఉందా, శ్రావణ మాసం కదా, ఫంక్షన్ కావచ్చు, పర్పస్ కానీ రాఖీ పండుగ కానీ ఎవరికైనా ఇవ్వడానికి కానీ చాలా బాగుంటాయి. నచ్చాయా? వెంటనే వచ్చేసేయండి వదినములు.